ఇప్పుడు చాలామంది లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే పిల్లలు సరిగ్గా పుట్టకపోవడం అండి. ఇది కొన్ని కారణాల వల్ల, అంటే లోపల ప్రాబ్లమ్స్ వల్ల చాలామందికి పుట్టకపోవచ్చు. కానీ మనం చేతులారా చేసుకునే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవి ఏంటన్నది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చాలామంది చూడండి, పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్, అంటే కడుపులో నొప్పి, డేట్స్ వచ్చినప్పుడు కడుపులో నొప్పి వస్తుంది. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టకపోవడం, ఎన్నో మందులు హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 40 సంవత్సరాల లోపే వాళ్ళకి గర్భసంచి ప్రాబ్లమ్స్. ఇవన్నీ మనం చేసుకునే ఒక రెండు తప్పులు, చిన్న తప్పులు, చిన్నవే కానీ అవే చాలా చాలా పెద్ద తప్పులండి. మొట్టమొదటిగా డ్రెస్ సెన్స్, అంటే ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్ అండి. అది ఇంతకుముందు చాలామంది డ్రెస్ వల్ల పిల్లలు పుట్టరని చెప్పారు, కానీ ఎందువల్ల అన్నది చెప్పలేదు. నాకు ఈ మధ్యన ఒక పెద్ద ఆయన చెప్పారు, అసలు డ్రెస్ వల్ల ఏంటి ఉపయోగం, ఆ డ్రెస్ వల్ల ఎందుకు మనకి పిల్లలు పుట్టట్లేదు అన్నదాని గురించి. ఇంతకుముందు చూడండి, పాతకాలంలో ఆడపిల్లలకి హాఫ్ లంగా ఫుల్ జాకెట్ వేసేవారు. తర్వాత ఫుల్ లంగా హాఫ్ ఫుల్ జాకెట్ వేసేవారు. మెచ్యూర్ అయ్యే వరకు అలా వేసేవారు. మెచ్యూర్ అయిన తర్వాత లంగా వాణి, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత చీర, చీరకట్టు. కానీ ఇప్పుడు అందరూ ప్యాంటు షర్టు, పంజాబీ డ్రెస్సులు, మిడ్డీలు, ఇంకా చాలా చాలా రకాలైన డ్రెస్సులు వేస్తున్నారు. ఇంకా మ్యారేజ్ అయిన ఆడవాళ్ళంటే ఎప్పుడూ నైటీలే, ఇంట్లో ఉండగా, ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తప్ప వాళ్ళు చీరలు అనేవి కూడా కట్టట్లేదు. అసలు మన పెద్దోళ్ళు లంగా జాకెట్, లంగా ఓణి, మెచ్యూర్ అయిన పిల్లలకి లంగా ఓణి ఎందుకు పెట్టారంటే, మెచ్యూర్ అయిన తర్వాత ఆడవాళ్ళకి గర్భాశయం ఇక్కడ పొట్టలో ఉంటుందండి, ఇలా పొట్ట కింద ఉంటుంది. ఆ మెచ్యూర్ అయిన తర్వాత గర్భాశయం అన్నది ఆ రోజు నుంచి యాక్టివేట్ అవుతుందండి. ఈ యాక్టివేట్ అయినప్పుడు ఈ గర్భాశయానికి నీరు, గాలి, వెలుతురు, సూర్యరశ్మి అంటే ఎండ, ఈ నాలుగు తగలాలండి. ఎప్పుడో స్నానం చేసినప్పుడు వాటర్ అది తగులుద్ది, కానీ మిగతా టైంలో ఇవేవి తగలవండి. ఇవి తగిలితేనే గర్భాశయం అనేది యాక్టివేట్ అయ్యి మంచి ఆరోగ్యంగా తయారవుతుందండి. అది తగలక, అది సరైన విధానం లేక, అంటే ఇప్పుడు అందరూ ఆ డ్రెస్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారండి. అంటే జనాలు చూపను, లేకపోతే డ్రెస్ వేసుకోవడం వల్ల సెక్సీగా ఉంటారనో ఇంకోటి ఇంకోటి అనుకునో వాళ్ళు లంగా వాణీలు మానేస్తున్నారండి పిల్లలు. అలా మానేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయండి. అలాగా ఆ సూర్యరశ్మి అన్నది తగలాలి, ఎండ తగలాలి, గాలి తగలాలి, నీరు తగలాలి. ఇవన్నీ మన పొట్టకి తగిలితేనే అది యాక్టివేషన్లో ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న తప్పులు మనం కొంచెం మార్చుకోగలిగితే ఫ్యూచర్లోని ఇంకా చాలామంది ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎప్పటి నుంచైనా తల్లులు పిల్లలకి ఇటువంటి అలవాటు చేయండి. లంగావాణి కంపల్సరిగా కనీసం రోజు కాకపోయినా వారంలో 2-3 సార్లు అయినా మీరు లంగావాణి అనేది వేయగలిగితే ఫ్యూచర్లో పిల్లలకి ఇబ్బంది లేకుండా, ఇప్పుడు ఎంతమంది పిల్లలు పీసీఓడి ప్రాబ్లంతో కడుపులో నొప్పితో బాధపడుతున్నారో అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటి నుంచైనా చిన్నప్పటి నుంచి అయినా సరే పిల్లలకి లంగావాణి అలవాటు చేయండి.